అని దీప ప్రకాశనం జరుగుతోంది. అలా దీప ప్రకాశన కార్యక్రమం జరుగుతోంది. ఒక చక్కని కార్యక్రమంలో మిగతా అందరికీ తర్వాత ఇవ్వడం జరుగుతుందండి, అన్యథ భావించవద్దు. ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వం వారిని
ఫోన్.
కలిగినటువంటి ఈ trycycles అందజేయడం జరుగుతుంది. వాళ్ళకు బ్యాటరీ ఆపరేటెడ్ trycycles, అలాగే trycycles 38, trycycles 1, వాకప్ ఫోల్డబుల్ 11, ఇప్పటి వరకు 6 అందించడం జరిగింది.
Sir, sir, collector
సంబర పథకం కింద 114 మంది 99,000 సబ్సిడీ కింద అందించి ఎంపిక కొరకు సిద్ధంగా ఉన్నాయి.
అవి తీసే, అవి దీనిలో బెలూన్స్ లేని తీసే. మీ నాన్న trycycle టోకెన్ ఇస్తాను. ఈయన టోకెన్ ఉంది కదా, టోకెన్ ఇంత చిన్న సన్నపు పేపర్ చింపించారు కదా మీకు సన్న ఉంది కదా, సన్నపు నువ్వు ఇక్కడ.
గుంజుకున్నారో, అక్రమంగా కబ్జా చేసారో వారిని స్వాధీనం చేసుకోండి. మీరు ఎక్కడ వెనుకడుగు వేయాల్సిన అవసరం లేదు. సరే, విమర్శలు వస్తాయి పోతాయి. 100 మంది తిడతారు, పట్టించుకోస్తారు, కానీ 1000 మంది మేము వెనకాల మేము పొగుడుతూ ఉంటారు. వాళ్ళ గురించి ఆలోచించాలి మనం. కాబట్టి ఆ విషయాలు మీరు చాలా సీరియస్గా మీరు ప్లాన్ చేయండి, సీరియస్గా మీరు యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే ఒక విద్యా సంస్థ నెలకొల్పాలంటే collector గారు ఫోన్ చేస్తే ల్యాండ్ లేదంటారు, ఫోన్ చేస్తే ల్యాండ్ లేదంటారు. అసలు కబ్జా చేయడం మాత్రం జాగ్రత్త దొరుకుతుంది. ఎకరాలు ఎకరాలు దున్నే మొత్తం పొట్టు పొట్టు దాని పేరు ఏడలేదు. ధరణి పేరుతోనే మొత్తం కుంపందం వచ్చారు ఇవాళ. ధరణి అనేది వాళ్ళకు ఒక మొత్తం ఆధారం అయిపోయింది వాళ్ళకి. ఇవాళ అందుకే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ధరణి విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవాలి. ధరణి విషయంలో ఎందుకంటే ఒక కుటుంబమే లాభపడ్డది, దానిలో ఒక కుటుంబమే లాభపడ్డది, కొంతమంది లాభపడ్డారు. ప్రభుత్వ భూములని ప్రైవేట్ భూములని, ప్రైవేట్ భూములని ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఎవరి పేరు మీద జాగాలు ఉన్నాయో, నా పేరు మీద జాగా ఉందో, ఇంకో మీద జాగా ఉందో ఏం తెలియదు. పార్కులు ఎవరి పేరు మీద వచ్చినాయి, శ్మశాన వాటికలు ఏ ఏమంటే శ్మశాన వాటికలు ఎక్కడ కడతారా అంటే పేదల భూములు కడతారు. దళితులకు ఇచ్చిన భూములలోనే శ్మశాన వాటిక గుర్తొస్తారు వాళ్ళకు. దళితులకు ఇచ్చిన భూములనే పోలీస్ స్టేషన్లు కడతారు, దళితులకు ఇచ్చిన భూములనే ఫైర్ స్టేషన్లు కడతారు, దళితులకు ఇచ్చిన భూములనే collector కడతారు. తీసుకొచ్చి collector ఏడ కట్టారు, కుంటలు కట్టారు. తీసుకొచ్చి వాళ్ళు కబ్జా చేసుకోవడానికి మంచి మంచి భూములు ఉంటాయి, కానీ కలెక్టరేట్ మాత్రం చేసి కుంటలు కట్టారు. వర్షం పడితే మా collector బోర్డు మాట్లాడుకుని తిరగాలి. ఇక సారసక పెద్ద వర్షం గురవలే ఇంకా మీకు. సారసక పెద్ద వర్షం లేకుండా బోర్డు కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ ఒక ప్లాన్ లేదు వాళ్ళకి. ఎప్పుడు స్వార్థం ఉండే, నేను బాగుపడాలి, నా కుటుంబం బాగుపడాలని చెప్పి ఆలోచన ఉండే తప్ప సమాజం బాగుండాలి, మనం గెలిపించే సమాజాన్ని అభివృద్ధి మనం కాపాడుకోవాలి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి ఇప్పటికైనా మార్పు జరగాలని కోరుకుంటున్నాం. కాబట్టి నేను మీరు గెలిపించిన పార్లమెంట్ సభ్యుడిగా తప్పకుండా అందరితో కలిసి పనిచేస్తా, కలిసి కేంద్రం నుంచి ఏ నిధులు తీసుకురావాలో ఆ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి గౌరవ collector గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం, ఒక పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసి, ఎందుకంటే పెట్రోల్ బంక్స్ ఇప్పుడు ప్రభుత్వం ఆధీనంలో లేవు, అంటే ఏ కంపెనీకి ఆ కంపెనీ యాజమాన్యంతో ఆధీనంలో ఉంటాయి. అటువంటి యాజమాన్యంతో మాట్లాడి ఒప్పించి ఇలా 24 మంది దివ్యాంగులకు దాని ద్వారా ఉపాధి కల్పించేటువంటి ప్రయత్నం చేయడం, ఒక్కొక్కరికి 18,000 శాలరీ వచ్చే విధంగా ప్రయత్నం చేయడం నిజంగా చాలా సంతోషం.